ఓం సాయి. అందరికీ నమస్కారం అండి. హృదయార్చన ఛానల్కు స్వాగతం. ఈరోజు నేను ఒక కొత్త విషయంతో మీ ముందుకు వచ్చానండి. అదేంటి అంటే, ఈరోజు మనం వేసుకునే బట్టల గురించి చెప్పాలనుకుంటున్నాను. అదేమిటి అంటే, మనం ప్రతిరోజు వేసుకునే బట్టలు ఎంతో ఇష్టపడి వెతికి వెతికి కొన్నవి, ఎన్నో రంగుల్లో ఎంపిక చేసి కొని ధరిస్తాం. అది మన మనసుకు ఎంతో ఆనందంగా ఉంటుందండి. కానీ ఆ ఆనందం మన జీవితాల్లో కూడా ఉండాలి అంటే ఈ చిన్న విషయాన్ని జాగ్రత్తగా విని పాటించండి. మానవ జీవితంపై రంగుల ప్రభావం చాలా ఉంటుందండి. అయితే ఈ విషయం చాలా వరకు ఎక్కువ మందికి తెలియదు. ఒక్కో గ్రహానికి ఒక్కో రంగు అంకితమై ఉంది. ఈ రంగులకు మన జీవితాలకు చాలా అవినాభావ సంబంధం ఉంది. మన జాతకం గ్రహాలు మనకు అనుకూలంగా లేనప్పుడు ఎన్నో రకాలుగా మనం కష్టాల పాలవుతాం. జ్యోతిష శాస్త్ర ప్రకారం కూడా గ్రహానుకూలత కొరకు ఆయా రోజుల్లో ఆయా గ్రహాలకు సంబంధించిన రంగులు మనం ధరించడం వలన ఒడిదుడుకుల నుండి బయటపడి అనుకూలమైన జీవితాన్ని గడపవచ్చు అని చెప్తున్నారు. అవేంటో ఒకసారి చూద్దాం. సోమవారం చంద్రుడికి సంబంధించిన ఈ రోజు కాబట్టి ఈరోజు తెలుపు, తేలిక రంగు దుస్తులు ధరించడం చాలా మంచిదని చెప్తున్నారండి. అలాగే మంగళవారం అంగారక గ్రహానికి సంబంధించిన రోజు. ఈ రోజు కాషాయం, కుంకుమ రంగు వస్త్రాలు ధరిస్తే చాలా మంచిది. ఇక బుధవారం బుధగ్రహానికి సంబంధించిన రోజు. ఆకుపచ్చ వస్త్రాలు ధరించడం వల్ల మేధస్సు పెరుగుతుంది. గురువారం బృహస్పతికి అంకితం చేయబడిన రోజు. పసుపు రంగు వస్త్రాలతో ప్రేమ, ఆనందం, జ్ఞానం సమకూరుతాయి. శుక్రవారం శుక్రుడికి సంబంధించిన రోజు. ఎరుపు రంగుతో సర్వకామ్యాలు సిద్ధిస్తాయి. ఇక శనివారం శనికి ప్రీతికరమైన ఈ రోజున నలుపు, నీలం రంగు వస్త్రాలు ధరించడం వలన శని శుభదృష్టికి పాత్రలు అవుతాం. ఇక ఆదివారం సూర్యుడికి ఎంతో ఇష్టమైన ప్రియమైన రోజు అండి. సూర్యుడికి అంకితమైన ఈ రోజు గులాబీ రంగు, బంగారు వర్ణం, ఎరుపు రంగులు వ్యక్తి యొక్క రూపానికి ప్రకాశాన్ని కలిగించి గౌరవాన్ని పెంచుతాయి. ఇలా ప్రతిరోజు ఈ రంగుల వస్త్రాలు ధరించడం అనేది అందరూ ఇష్టపడకపోవచ్చు, కొందరికి సాధ్యం కూడా కాకపోవచ్చు. కాబట్టి ఆ రంగు చేతి దారాలు కొని ప్రతిరోజు కూడా మార్చుకోవచ్చండి. లేదా కర్చీపులు కొని దగ్గర ఉంచుకున్నా కూడా మంచిదే. ఇంతే కదా అని ఈ విషయాన్ని తేలిగ్గా తీసుకోకుండా పాటించి చూడండి, ఫలితం మీకే తెలుసుద్ది. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, కామెంట్ చేసి, షేర్ చేయండి. తెలియని వారికి కూడా ఈ విషయాన్ని షేర్ చేసి మంచి చేయండి. ధన్యవాదాలు.